విశాఖ మధురవాడ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ACA VDCA వేదికగా ఇవాళ మ్యాచ్ జరగనుంది. మహిళల 2020 worldcup match సందర్భంగా 1000 మంది సిబ్బందితో భద్రతాపరమైన ఏర్పాట్లు పర్యవేక్షించారు. మహిళల worldcup cricketmatchలు విశాఖ వేదిక జరగడం విశాఖకు గర్వకారణమని Visakha CP doctor Shankhabrata Bagchi అన్నారు. cricketmatchకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందన్నారు సిపి. ట్రాఫిక్ పరంగా ఎలాంటి ఆంక్షలు, దారి మళ్లింపులు లేవంటున్న విశాఖ సిపితో మా correspondent Chandrasekhar face to face.
Visakha ACA VDCA వేదికగా 9వ తేదీన జరగనున్నటువంటి మహిళల 2020 worldcup మ్యాచ్కి సంబంధించి బందోబస్తు ఏర్పాట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎంతమంది సిబ్బందిని నియమించబోతున్నారనే అంశాన్ని మనతో పాటు ఉన్నటువంటి విశాఖ సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చిని అయితే అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ACA VCA మైదానం ఏదైతే ఉందో దాంట్లో మహిళలకు సంబంధించినటువంటి 2020 worldcup మ్యాచ్లు జరుగుతున్నాయి. దీనికి ఇండియా టీం కూడా తలపడబోతుంది. ఈ మ్యాచ్కి సంబంధించి ఆ బందోబస్తు ఏ విధంగా ఉండబోతుంది, ఎంతమంది, ఎన్ని టీంలు దీంట్లో పాల్గొంటారు?
ఇప్పుడు 9వ తేదీ అక్టోబర్ నెల మన వైజాగ్లో మొదటి మ్యాచ్ జరగబోతుంది. India team versus South Africa team. దాదాపు 1000 మంది పోలీస్ వాళ్ళు బోత్ ట్రాఫిక్ బందోబస్తు అండ్ లా అండ్ ఆర్డర్ బందోబస్తు కొరకు మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ వైజాగ్లో ICC World Cup for women, అది క్రికెట్ worldcup జరగడం మన వైజాగ్ సిటీకి గర్వకారణం, మన ఏపీ రాష్ట్రానికి కూడా గర్వకారణం. పబ్లిక్ అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా ఈ మ్యాచ్ చూడ్డానికి వస్తారని మేము అనుకుంటున్నాం. మేము కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగనీయకుండా అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం.
సార్, క్రౌడ్ కూడా ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ట్రాఫిక్ మళ్లింపులు కానీ లేదా ట్రాఫిక్ ఆంక్షలు కానీ ఏమైనా ఉండే అవకాశం ఉందా?
ట్రాఫిక్ డైవర్షన్ ఏదైనా చేస్తే మేము ముందుగానే తెలియజేస్తాం. అదేవిధంగా పార్కింగ్ ప్లేసెస్ కూడా ముందుగానే తెలియజేస్తాం. Public through social media, electronic media, print media మేము తెలియజేస్తాం. పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, అన్ని రెస్ట్రిక్షన్స్, అన్ని నిబంధనలు దయచేసి పాటించండి. Thank you.
Right, ACA VDCA వేదికగా జరిగేటటువంటి worldcup 2020 మహిళల మ్యాచ్కి సంబంధించి దాదాపు 1000 మంది సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు కూడా విశాఖ సిపి అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ట్రాఫిక్ అంతరాయం లేకుండా కూడా ఈ మ్యాచ్ నిర్వహించే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టుగా కూడా పేర్కొన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైనా అవాంఛనీయ సంఘటన చోటు చేసుకున్నా ఆ సమయంలో తప్పకుండా తమ సిబ్బంది అలర్ట్గా ఉండేటటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్టు సుధాతో చందు, Prime9 Visakha నుండి.